నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు గురువులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఉద్యోగంలో అభివృద్ధి రావాలి అంటే ఏం చేయాలి, దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే.
గురువు గారు, ఇప్పుడు చాలా మంది సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్న వారి ఉద్యోగాలు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు ఊడిపోతాయో తెలియడం లేదు. ఇటు పక్కన సాఫ్ట్వేర్ రంగం ఎలాగుంటే అటువైపు సాఫ్ట్వేర్ కాని ఉద్యోగాలు కూడా ఏమీ చెప్పలేకపోతున్నాం.
అవును,
ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు కూడా చాలా భయపడుతున్నారు. ఏ నిమిషం అబ్బాయి ఉద్యోగం పోయి అమ్మాయి ఉద్యోగం పోయింది అని ఫోన్లు చేస్తారు అని అనేసి. మరి ఇలాంటి సందర్భంలో మీరు ఏదైనా మంత్రం గానీ లేకుంటే ఏదైనా రెమెడీ గానీ వీటిని పాటించడం ద్వారా ఉద్యోగాన్ని స్టెబిలిటీ చేసుకొని మరింత మెరుగ్గా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడేలా ఏదైనా ఉన్నాయండి?
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు గమనించండి, సొసైటీలో చదువులో టాపర్ కానీ ఉద్యోగం దగ్గరికి వచ్చేసరికి సెటిల్ సరిగా అవ్వట్లేదు.
అవును.
కొంతమంది చదువులో పెద్దగా లేదు కానీ ఉద్యోగంలో బాగుంటారు. కారణాలు ఏమిటి? కొంతమంది చదువు ఉండదు, పెద్దగా చదువు ఉద్యోగంలో వెళ్ళకపోతే ఏదో బిజినెస్ చేసుకుని బ్రతుకుతారు. కారణాలు ఏమిటంటే బిజినెస్లో బాగా రాణిస్తున్నా అంటే బిజినెస్ యోగం ఉండి ధనయోగం బాగుంది, మహాదశ బాగుంది.
ఓకే.
ఒక సమయంలో ఉద్యోగం ఉండి కొంత రెండు మూడు సంవత్సరాలు, రెండు నెలలు, లేకపోతే కొంతమంది లాంగ్ టర్మ్గా ఉద్యోగం లేదు అంటే ఆ మహాదశ సరిగ్గా పనిచేయట్లేదు. లేదండి చదవలేదు కానీ మంచి పొజిషన్లోకి వెళ్ళాలంటే విద్యాభావం పాడైంది, మనకి ఉద్యోగ స్థానం బాగుందని. ఆస్ట్రాలజీలో చాలా క్లియర్గా క్లియర్ కట్గా ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ఏంటి ఎలా ఉంటుంది అనేది చాలా స్పష్టంగా ఉంటుంది, దానిలో ఎటువంటి సంశయం అక్కర్లేదు. ఇక్కడ చాలామంది శని అనేది ఒకటి ఎక్కువ భయపడుతూ ఉంటారు, శనిలా తగులుకున్న అబ్బా శని పట్టుకుందేమో అనుకోని.
అవును.
ఇక్కడ ఏమిటంటే చాలా మంది ఏంటంటే శని అంటే ఎంతసేపు బాధలు ఇస్తారు, రోగాలు ఇస్తారు, లేకపోతే ఇబ్బందులు ఇస్తారు అనే వరకే తెలుసు. కానీ శని భగవానుడికి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పినటువంటి పోర్ట్ఫోలియోస్ ఏమిటి, అసలు ఏం చెప్పారు? ఇప్పుడు ఒక్కసారి ఎప్పుడో ఊరు నుంచి తండ్రి వచ్చాడు, టపాటప కొట్టేశాడు కొడుకుని.
అవును.
తండ్రి కొడతాడు ఒకటే తెలిస్తే అట్లా? తండ్రి ఇల్లుని చూసుకోవడానికి ధనం మొత్తం ఖర్చు పెట్టేది తండ్రి లేదా తల్లి అనుకున్నాం కదా, జాబ్ చేస్తుందంటే తల్లి జాబ్ చేస్తుంటే ప్రొటెక్షన్ గా ఇంట్లో వాళ్ళందరికీ ఏం కావాలో చూసుకునేవాడు తండ్రి అనేవి కూడా సెకండ్ ఇంకొక కాయిన్ ఇంకో అదర్ సైడ్ ఉంటుందిగా.
అవును.
అలాగే శని ఏంటంటే ఉద్యోగం ఎవరికైనా రాలేదు అంటే శని అనుగ్రహం లేదని అర్థం. శని అనుగ్రహం ఉంటే ఉద్యోగం వస్తుంది వ్యక్తికి.
ఓకే.
దశమాధిపతి శని అని చెప్పారు శాస్త్రంలో. రెండవది ఏమిటి, వ్యాపార అభివృద్ధికి కూడా శని కారకుడు, బుధుడితో పాటు. లాభాధిపతి బుధుడు శని. ఎందుకంటే న్యాచురల్ గా మీరు కనుక చూస్తే చక్రంలో మనకి జ్యోతిష్ శాస్త్రంలో మేషం నుంచి తీసుకుంటే శని దశమ లాభాధిపతి. దశమం అంటే వృత్తి, లాభం అంటే లాభాలు. అలాగే ఎన్ని యోగాలు ఎన్నో చెప్తుంటారు. గజకేసరి యోగం ఉందండి, మీకు బుధాదిత్య యోగం ఉందంటే కదా, అమల యోగం ఉంది, విమల యోగం ఉంది, ఆ లేకపోతే చాలా ఉంటాయి, ఇట్లా చాలా ఉంటాయి. ఒకటి రెండు అండి అనఫా సునఫా యోగాలు ఇట్లా ఉన్నాయి కదా, కేమద్రుమ యోగాలు, పంచమ పంచమహాపురుష యోగాలు ఉన్నాయి కదా. ఎందుకు యోగించట్లేదంటే శని కనుక బాగోపోతే ఏది, శని ఆయుష్ కారకుడు. శని ఆయుష్నిస్తే ఈ యోగాలన్నీ మీరు అనుభవించగలరు. ఆయుష్యే లేకపోతే ఏ యోగం
ఏ యోగం
అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మీరు మొట్టమొదటిగా శని అనేది నెగటివ్ కోణంలో ఆలోచించడం కానీ ఉచ్చరించడం కానీ చేయకూడదు, చాలా పెద్ద దోషం.
ఓకే.
ఇప్పుడు సంథింగ్ మీకు ఎవరో మీ ఫ్రెండ్ ఉన్నారమ్మా, సంథింగ్ ఆ అమ్మాయి పేరు అరుణాను ఏదో అనుకోండి. ఆ అమ్మాయి చక్కగా అన్ని చేస్తుంది మీ ఆఫీస్లో, ఉదాహరణకి మీ ఆఫీస్లో అన్ని చేస్తుంది. మనం ప్రతిసారి అరుణ అనే అమ్మాయిని తిడుతున్నాం, అరుణ సంథింగ్ ఎక్స్ ఏదో కారణం, అరుణ అంటే మళ్ళీ అరుణ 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 అనుకుందాం, అరుణానో ప్రియానో లయానో ఏదో అనుకుందాం.
అవును.
ఆ అమ్మాయినే తిడుతూ ఉన్నాం ప్రతిసారి, ఆ మళ్ళీ ఇలా అయింది, ఆ మళ్ళీ ఇట్లా అవుతుంది ఇలా అవుతుంది. కానీ నిజంగా ఆ అమ్మాయి ఏమీ చేయట్లేదు, ఇబ్బంది ఏం పెట్టట్లేదు, మంచి కూడా చేస్తుంది ఆఫీస్కి. ఇప్పుడు ఎలా బాధపడుతుంది, అరే ఏంటిది పొద్దున్నే టెన్ ఓ క్లాక్ ఆఫీస్కి రావాల్సిందే, నైన్ థర్టీకే వచ్చేస్తున్నాను, సిక్స్కో ఫైవ్కో వెళ్ళిపోవాల్సిందే, నేను నైట్ ఎయిట్ అయినా నైన్ అయినా కూర్చుంటున్నాను, నవ్వు ఇలా చేస్తున్నాను, వీళ్ళేంటి నన్ను ఇట్లా అనుకుంటున్నాను బాధపడ్డప్పుడు ఇది ఎలాగైతే మనకి ఎఫెక్ట్ కొడుతుందో, శని విషయంలో పూర్తిగా తెలియకుండా ప్రతిదానికి శని శని పట్టింది శని పట్టింది వాడితే వాళ్ళకు కూడా నెగిటివ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది.
ఎంత మంచి చేసినా ఎలాగే. అవును. ఓకే.
శనిగాడిలా తగులుకున్నాడు, శని పట్టింది ఇలా మాట్లాడుతుంది. ఎందుకంటే అది జాబ్ ఇచ్చే కారకత్వం, లాభాలు ఇచ్చే కారకత్వం, ఆయుష్నిచ్చే కారకత్వం. ఒక వ్యక్తి బాగా నడవగలుగుతా అంటే కాళ్ళు బాగున్నాయంటే శని బలంగా ఉన్నాడని అర్థం.
ఆ.
ఇవేవి పాజిటివ్ సైడ్ ఆఫ్ సాటర్న్ తెలియకపోవడం వల్ల నెగిటివ్ సైడ్ ఆఫ్ సాటర్న్ మాత్రం ఎంతసేపు బద్ధకం, లేట్ అవుతున్నాయి, ఆలస్యం అవుతున్నాయి, ఇవే పట్టుకుంటాం. వాటికి కూడా కారకుడే కాదనట్లేదు. ఇవి మనం ముందుగా మానేయాలి. మానేసి దశమ స్థానం ఎలా ఉంది, ధనస్థానం ఎలా ఉంది, అసలు వీళ్ళకి ఏ రంగాల్లోకి వెళ్తే బాగుంటుంది. అందుకే మీరు ఇప్పుడు ఇందాక అన్నారు కొంతమంది ఉద్యోగాల్లోకి ఇబ్బంది పడుతున్నారు అంటే చిన్నప్పుడు వాళ్ళు కరెక్ట్ పాత్ ఎంచుకోలేదు. అంటే ఏమిటి, ఆ చిన్నప్పుడు ఉదాహరణకి వాళ్ళకి ఒక ఒక ఏజ్ లో జాతకం చూపించాం, ఏ ఫోర్త్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్లో, అక్కడ నుంచి వాళ్ళకి ఒక స్టార్ట్ అవుతుంది, టెన్త్ ఇంటర్ నుంచి ఇంకా బాగా స్టార్ట్ అవుతుంది, ఎందులోకి వెళ్ళాలి, వాళ్ళకి ధనయోగం ఎందులో ఉందో చూసుకొని ఆ సంబంధించినటువంటి వృత్తిలోకి వెళ్ళాలి. అంటే ఇంజనీరింగ్ లో ఉంది ధనయోగం, వీనస్ వల్ల ఇస్తున్నాడు, ఫోర్త్ లాడో ఇస్తున్నాడు, అప్పుడు వాళ్ళు కన్స్ట్రక్షన్స్ ఇంజనీరింగ్ వెళ్ళాలి. అందులో శుక్రుడు అయితే మెకానికల్ ఇంజనీరింగ్, ఇట్లా వెళ్ళాలి. చాలా రకరకాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు మన జాతకానికి ఉన్నది కాకుండా మనకు నచ్చింది మనం ఎంచుకోవడం వల్ల కూడా ఇలాంటి ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది అంటారు.
ఉంటాయి. జాతకంలో ఉన్నది ఒక జాతకంలో చాలా ఆప్షన్స్ వస్తాయి, అందులో మీకు ఏది ఇష్టం అది చేయొచ్చు.
ఓకే,
ఇప్పుడు ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చిన చదువు చదివిన వాళ్ళందరికీ కూడా జాబ్ కరెక్ట్గా వస్తుందా?
రావట్లేదు.
రావట్లేదు. నేనేమంటానంటే మీ జాతకంలో సరిపోయింది, మీ ఇష్టాన్ని ఒకటి చేసుకోండి. ఇప్పుడు ఉదాహరణకి సన్ రిలేటెడ్గా వీళ్ళకి ధనయోగం ఉంది, అప్పుడు వీళ్ళు మెడికల్ రిలేటెడ్ రంగాల్లోకి వెళ్తే బాగుంటుంది. మెడికల్ వదిలిపెట్టేసి ఇంకో ఏదో రంగంలోకి వెళ్ళిపోయి అదేదో చేద్దాం అనుకుంటే అక్కడ యోగమేమో అది ఉంది, ఇది అవ్వదు.
ఓకే.
ఎలా అంటే చింతకి చింత పిక్కన వేసాం, భూమిలో నాటాం, ఇదేంటి మామిడి పళ్ళు ఇవ్వట్లేదంటే
<laughs> చింత చెట్టుకు మామిడి పళ్ళు ఎలా వస్తాయి సార్?
చింత చెట్టు మనం పెంచాము, మామిడి పళ్ళు రావట్లేదని బాధపడుతున్నాం.
రావు.
అలా ఉందన్నమాట మన ఆలోచన కానీ మనం మనం చేసే విధానం కానీ. అక్కడ తప్పు జరుగుతుంది అంటున్నాను.
ఓకే.
వీళ్ళకి ఎందుకు రావట్లేదంటే వీళ్ళకి టాలెంట్ లేక కాదు, కష్టపడే మనస్తత్వం లేక కాదు, వీళ్ళు కష్టపడక కాదు, వీళ్ళు వెళ్ళినటువంటి రూట్ తప్పుగా వెళ్ళారు. చదువుకున్నది వీళ్ళకి ఉద్యోగం లేని దాంట్లో తప్పుగా చదువు. చాలా మంది చూడండి, ఫలానా ఇంజనీరింగ్ చేశాను కానీ ఇంకోటి ఏదో పని చేస్తుంటాడు, అకౌంట్ సెక్షన్లో జూనియర్గా జాయిన్ అవుతాడు.
అవును.
ఏంటది అంటే అకౌంట్లో ధనయోగం ఉంది, ఇంజనీరింగ్లో లేదు. మెడికల్లో ధనయోగం ఉంది, హోటల్ పెట్టుకుంటాడు పోయి,
అవును.
రాణించట్లేదంటే అప్పుడు మెడికల్ షాప్ పెడితే మళ్ళీ యోగిస్తుంది, లేదా హాస్పిటల్ కడితే యోగిస్తుంది. అలాగా మనకి ధనయోగాలు ఎందులో ఉన్నాయి? పర్టికులర్గా జాబ్లో జాయిన్ అయ్యే టైం ఒక్కోసారి జనరల్గా అయితే ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు, కాకపోతే ఏదైనా బిజినెస్ పెడుతున్నాము అప్పుడు సరైన సమయం చూసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్స్ సరిగ్గా సరైన సమయమా కాదా. ఇవి మొట్టమొదటిగా అసలు మీ జన్మజాతకంలో ధనాన్ని ఏ గ్రహం ఇస్తుంది? సరే, ఏదో వాళ్ళకి టైం బాగోక ఆ గ్రహం ధనం ఇస్తుంది. ఒక్కోసారి కొంతమంది బిజినెస్ బాగా సాగుతుంది, ఒకనొక టైంలో టైం డౌన్ అవుతుంది. మరి ఎందుకు అవుతుంది అంటే దాన్ని దశ గోచారం అంటారు.
ఒకసారి డౌన్ అవుతుంది.
అప్పుడు టైం సరిగ్గా నడవనప్పుడు వాళ్ళకి డౌన్ ఫాల్ అవుతుంది.
ఓకే.
అలాంటప్పుడు ఉద్యోగంలో కూడా డౌన్ ఫాల్ వస్తాయి కనుక చక్కగా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమః ఉద్యోగం వస్తుంది. లేదా ఓం మాణిక్య మొకటాకార జానుద్వయ విరాజితాయ నమః. లేదా వ్యాపారంలో బాగా రాణించట్లేదు అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః చేసుకోవాలి. లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బంది ఎక్కువగా ఉంది, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. లేదంటే అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఓం అపర్ణాయ నమః. ఏ మంత్రాన్నైనా మినిమం నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు చేయాలి. పదకొండు సార్లు చేయడం, నూట ఎనిమిది సార్లు చేయడం, ఏదో రెండు సార్లు చేసేయడం, వీటి వల్ల ఏ ఫలితము ఉండదు. అది కూడా భక్తి, శ్రద్ధ, మంత్రం మీద నమ్మకము. ఎందుకంటే లలితా సహస్రనామాలన్నీ కూడా రహస్యనామాలు అంటారు. అంటే రహస్యంగా చూడడానికి నామమే కానీ వేదంతో సమానం. కాబట్టి ఆ రకంగా చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ అనేటువంటిది బాగుంటుంది.
గురువుగారు మంత్రం చెప్పారు, అలాగే ఆ మంత్రాలను పట్టించుకోవడానికి ఏదైనా స్పెసిఫిక్ టైం అనేది ఎంచుకుంటే ఇంకా బాగుంటుంది.
పొద్దున్న చేసుకోవడం మంచిదమ్మా.
పొద్దున్న.
ఉదయం కుదరలేదు, ఆఫీస్కి ఎర్లీగా వెళ్ళిపోవాలి, ఈవినింగ్ చేసుకోవచ్చు, తప్పేం కాదు.
ఓకే.
ఈవినింగ్ ఆర్ మార్నింగ్ చేసుకోవచ్చు.
ఈవినింగ్ ఇంటికి వచ్చాక కూడా స్నానం చేసి చేయడం మంచిది.
గురుగారు నాది ఒక్క చిన్న సందేహం అండి. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ లో ఈ టైంలో కూడా చూపించుకోవచ్చు అన్నారు, కానీ టెన్త్ తర్వాతే ప్రతి ఒక్కరికి విద్య అనేది చాలా రకాలుగా మారుతుంది.
అక్కడైనా చూపించుకోవచ్చు.
అక్కడ చూపించుకోవడం మంచిది అంటారు.
ఎందుకో మొన్న అయితే ఒక అతను వన్ ఇయర్ బేబీ చూపించుకున్నాడు. చూపించుకోవచ్చు, తప్పేం కాదు.
ఓకే, ఎప్పుడైనా చూపించుకోవచ్చు అంటారు.
ఇప్పుడు చూపించుకున్నప్పుడు నేనేమన్నాను, బాబు ఈ అబ్బాయి ఈ అబ్బాయి పుట్టినప్పటి నుంచి హెల్త్ ఇష్యూ ఉంది కదా అన్న. అవును సార్ కరెక్టే అన్న. మరి దానికి ఏం చేయాలి చిన్నప్పుడు తెలుస్తుంది కదా.
అవును. ఓకే.
ఇప్పుడు రోగం ముదిరిపోయాక చూపించుకోవాల్సిన అవసరం ఏముంది, స్టార్టింగ్ స్టేజ్లో చూపించుకోవచ్చు.
ఓకే, అయితే ముందుగానే ఎప్పుడైనా సరే తెలుసుకోవడం ఇంకా మంచిది అంటారు.
మంచిది మంచిది.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.